ఫ్యాన్ ఆపాలా? ఉండిపోయారు లోపలే, పని మీద వచ్చినట్టున్నారు, నా గురించి వచ్చారు. అందరికీ నమస్కారం అండి. గత 2 రోజులుగా శ్రీకాకుళం జిల్లాలో ఇంతవరకు జరగని ఒక ఘటన పలాస నియోజకవర్గంలో పలాస మున్సిపాలిటీలో ఇద్దరు మైనరు ఆడపిల్లల మీద ముగ్గురు యువకులు అత్యాచారం చేసిన ఘటన మనందరికీ తెలిసిన విషయమే. అయితే దానిలో నిజ నిజాలని పక్కకు తోసి ఈరోజు రాజకీయం చేద్దామని చెప్పి పిచ్చివాగుడు వాగుతున్న మాజీ పశువుల మంత్రి అప్పలరాజు గారు కనీసం కాగితం చూడకుండా ఏమాత్రం మాట పలకకుండా పలకలేని స్క్రిప్ట్ చూసి చదివే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గుంటూరులో ఇచ్చిన ప్రెస్ మీట్కి సమాధానంగా నిజ నిజాలు ఇప్పటికే మీకు సగం తెలుసు. పలాస శాసనసభ్యురాలిగా అక్కడ జరిగింది మీ ద్వారా శ్రీకాకుళం జిల్లా మరియు రాష్ట్రం అంతటా తెలియాలని మీ ముందుకు రావాల్సి వచ్చింది. శనివారం రాత్రి ఆ ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళ తల్లి అనుమతితో ఆ ముగ్గురు అబ్బాయిలతో కలిసి బర్త్డే పార్టీకి వెళ్ళిన వాస్తవం తల్లి ఒప్పుకున్నారు. అయితే ఈ ఘటన శనివారం రాత్రి జరిగినా బయటికి రాలేదు. ఆ ఆడపిల్లల తల్లి సమాజానికి భయపడి ఎవరికి చెప్పకుండా ఉందామని ఆడపిల్లలతోని కంప్లైంట్ ఇవ్వకుండా ఆమె ఇంటికి వెళ్ళిపోయారు. ఆదివారం సాయంత్రం పలాస మున్సిపాలిటీలో ఇలాంటివి దాగవు కాబట్టి ఆ నోట ఈ నోట బయటకు వస్తే వెంటనే ఎస్పీ గారు స్పందించి వాళ్ళిద్దరు మైనర్స్ కాబట్టి పోలీసులు వెళ్తే ఇబ్బంది పడతారు అని child welfare women and child welfare సంస్థ ప్రతినిధుల్ని ఇద్దరిని అక్కడికి పంపించారు. వాళ్ళ తల్లిగారు స్వయంగా వీడియో ఇచ్చింది ఏమంటే, మా అమ్మాయిల మీద అటువంటి ఘటన ఏమీ జరగలేదు, దయచేసి మా పిల్లల పరువు వాళ్ళ భవిష్యత్తు పాడు చేయకండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అలాంటివి ఏమీ జరగలేదని ఆమె ఇవ్వడం జరిగింది. ఇది ఆదివారం. సోమవారం ఉదయం ఆ నోట ఈ నోట వచ్చినవి నిజ నిజాలు కొన్ని వీడియోస్ చూసిన 2-3 పత్రికల్లో ఆ వార్త రావడమే అక్కడ మహిళా ఎమ్మెల్యేగా వెంటనే పోలీసులకి అడగడం జరిగింది. అలాంటిది ఏమీ లేదు మేడం, స్వయంగా వారి తల్లి అలాంటిది జరగలేదు అని నిన్నటికే మంచి స్టేట్మెంట్ ఇచ్చారని జరగడం, పల్లె పండుగ కార్యక్రమానికి నేను మందసా వెళ్ళిపోవడం కూడా జరిగింది. 11 గంటల ప్రాంతంలో సాక్షి ఛానల్లోని మళ్ళీ దాన్ని టెలికాస్ట్ చేయడం చూసి వెంటనే సరే వాళ్ళ తల్లిగారిని ఒకసారి అయితే నిజ నిజాలు బయటపడతాయి కదా అని వాళ్ళ తల్లిగారి నెంబర్ తీసుకొని నేను ఫోన్ చేయడం, ఆమె కాస్త బాధపడుతూ నిజమే మేడం జరిగింది వాస్తవమే, నా ఇద్దరు ఆడపిల్లల జీవితం నాశనం అయిపోయింది అని. మరి ఎందుకమ్మా నిన్న వాళ్ళు వచ్చినప్పుడు అలాంటి స్టేట్మెంట్ ఇచ్చావు అంటే, నా ఆడపిల్లల జీవితం పాడవుతుంది, బయటకు ఎవరికి తెలియకుండా ఉండాలని నేను ఇంటికి వెళ్ళిపోయాను, కానీ ఇప్పుడు ఇది అందరికీ తెలిసిపోయింది, నేను పోరాటం చేయడానికి నిశ్చయించుకున్నాను అన్నారు. సరే అయితే నేను పోలీస్ స్టేషన్కే డైరెక్ట్గా వస్తున్నాను మందసా నుంచి, దయచేసి మీరు పోలీస్ స్టేషన్కి వస్తే మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దామని నేను ఆమెను రమ్మని చెప్పి నేను మందసా నుంచి వెళ్ళడం జరిగింది. నేను వెళ్ళేసరికి ఆమె పోలీస్ స్టేషన్కి రీచ్ అయ్యారు. ఆమెతో ఒక మహిళా కానిస్టేబుల్, అక్కడ రైటరు, సిఐ గారు, వజ్జ బాబురావు గారు మున్సిపాలిటీ పెద్ద కూర్చొని ఉన్నారు. వెళ్ళి ఆమెను మొట్టమొదట అడిగిన క్వశ్చన్, పిల్లలు ఎలా ఉన్నారు? ఇంట్లో ఉన్నారు మేడం, షాక్లో ఉన్నారు, మేము వచ్చి చూడొచ్చా? దయచేసి రావద్దు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఇప్పటికే వేరే విధంగా అనుకుంటున్నారు, నేను కంప్లైంట్ ఇద్దామని వచ్చాను. వెంటనే సిఐ గారికి చెప్పడం, ఆయన అక్కడి నుంచి ఎస్పీ గారితో మాట్లాడడం, ఆ పిల్లలు ఊరు దాటిపోకుండా ఎవరైతే ఈ తప్పు చేశారో వాళ్ళని ముందు మీరు కట్టడి చేసి పూర్తి రిపోర్ట్ తీసుకొని, ఇప్పుడు ఏ క్రైమ్ అయినా జరిగినప్పుడు ఆ క్రైమ్ జరిగిందా లేదా అవతలకి ఇవతల వాళ్ళకి మెడికల్ టెస్టులు చేసి ప్రొసీడ్ అవ్వాల్సిన పని ఉంది. ఎందుకంటే పోలీసులైనా ప్రజాప్రతినిధులైనా ఒకసారి మళ్ళీ తప్పు కమిట్ అయితే మళ్ళీ వెనక్కి తీసుకోలేం. అందుకని సోమవారం మధ్యాహ్నం 11-12 గంటలకి లాడ్జ్ అయితే 48 అవర్స్లో వాళ్ళని ఈరోజు ఎస్పీ గారు మీ ముందే జరిగింది చెప్పి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో ఎస్పీ గారు చెప్పిన నిజాల్లోని ఆ ఇద్దరు పిల్లలు వాళ్ళతోని ఇష్టపూర్వకంగానే వెళ్ళారు. అక్కడ మరి దురదృష్టకరమైన సంఘటన జరిగింది. అది విత్ కన్సెంట్తో జరిగిన, వితౌట్ కన్సెంట్తో జరిగిన మైనర్ బాలికలతోని శారీరకంగా ఇబ్బంది పెట్టడం అన్నది ఫోక్సో చట్టం కిందే వస్తుంది కాబట్టి మేము ముందుకే ప్రొసీడ్ అవ్వాలనుకున్నాం. ఏదైనా రాజకీయం చేయొచ్చు కానీ ఆడపిల్లల మీద జరిగిన లైంగిక నేరాల్ని రాజకీయం చేయకూడదండి. అధికారంలో ఉన్న అధికారంలో లేకపోయినా పశువు పశువులాగే ప్రవర్తిస్తాడని ఈరోజు అప్పలరాజు గారు నిరూపిస్తున్నారు. gouthu sireesha సెటిల్మెంట్లు చేసింది, వాళ్ళ ఇంటికి పిలిపించుకొని మాట్లాడింది, సెటిల్మెంట్ కుదరపోయేసరికి కంప్లైంట్ ఇమ్మని తల్లి తండ్రులకి చెప్పింది అని ఆయన మాట్లాడిన మాటలు మీ దగ్గర ఉండుంటాయి. మీ అందరి ఇన్ఫర్మేషన్ ఆ పిల్లలకి తండ్రి లేడు. కనీసం అది కూడా ముందు వెనకాల కనుక్కోకుండా నోటికొచ్చిన వెదవ వాగుడంతా వాగుతున్నాడు మాజీ పశువుల శాఖ మంత్రి అప్పలరాజు. అలాగే వాళ్ళ బంధువులు ఎవరో మీరు ఎవరైనా వెళ్ళి చూసొచ్చారా? వాళ్ళకి వాళ్ళ బంధువులని కూడా మాకు తెలీదు. మాతో ఉన్న నాతోని ఎంపీ రామ్మోహన్ నాయుడు గారితోని మా కుటుంబ సభ్యులతో ఉన్న ఫోటోలు ఈరోజు ఏదో కొండంతవ్వి ఎలుకని పట్టినట్టు మీడియాలో పెడుతున్నాడు. అధికారంలో ఉన్నాక కొన్ని లక్షల మంది మమ్మల్ని కలుస్తారు. అంతెందుకండి అప్పలరాజు గారు, మీ పక్కన ఈరోజు తిరుగుతున్న వాళ్ళు కూడా రోజు మా ఆఫీస్కి వచ్చి మా దగ్గర దండం పెట్టి ఫోటోలు తీసుకుంటున్న వాళ్ళే.
అలాగా మాతో ఉన్న ఫోటోలు పెట్టి వీళ్ళ తాలూకా మేనల్లుళ్ళు మేనమామలు వాళ్ళు కూడా కాదు, అంటే ఈ నేరం చేసిన వాళ్ళు కూడా కాదు మాతో ఫోటో తీసుకుంది, వాళ్ళ బాబాయిలు వాళ్ళ మేనల్లుళ్ళు వాళ్ళ మేనమామలు మాతో ఫోటో తీసుకున్నారని ఒక పనికి మాలిన సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ మాట్లాడుతున్నారు. మీరన్నదే వాస్తవం అనుకోండి. మా దగ్గర మాతో ఫోటోలు తీసుకున్న టీడీపీ వర్గీయుల తాలూకా మేనల్లుళ్ళు మేనమామలు మేనల్లుల్ని మేము వాళ్ళని అరెస్ట్ చేయించాం కదా. ఇప్పుడు అడుగుతున్నాను అప్పలరాజు గారికి, చరిత్ర ఎప్పుడూ మాసిపోదు, హత్యని బయటికి రానికుండా చేసావు, ఇది వాస్తవమా కాదా? పలాస నియోజకవర్గంలో పలాస మండలంలో ఉద్దానం గ్రామాలకు మీరు ఇప్పుడు వెళ్ళినా తెలుస్తుంది. అలాగే బాతుపురం సింధు రైల్వే ట్రాక్ పడ్డ ఆమె శరీరం పడి ఉంది, దాన్ని కూడా సెటిల్మెంట్ చేసి కనీసం ఎవరు చంపారో బయటికి రానికుండా సెటిల్మెంట్ చేసిన గనుడివి నువ్వు. ఇక ఇంకొక అమ్మాయి పేరేంటండి, స్వాతి. ఆ అమ్మాయి కూడా వజ్రపు కొత్తూరు అమ్మాయి. ఆ అమ్మాయి చావుని కూడా కనీసం ఇక్కడ ఒక నేరం జరిగింది, నేరస్తులు మీ ముందు మేము 48 గంటల్లో పెట్టాము. మీరన్నట్టు వాళ్ళు టీడీపీ వాళ్ళే అన్నా వాళ్ళనే మేము ఆపలేదే. ఆ రోజే స్పష్టంగా చెప్పాను, 5 సంవత్సరాలుగా అప్పలరాజు నీచ రాజకీయాలు బాగా తెలిసిన అమ్మాయిని ఆ రోజే బయటకు వచ్చి ఇలాంటి నీచమైన వెదవాగుడు వాగుతాడనే, వాళ్ళు ఏ పార్టీ వారైనా ఏ కులం వారైనా వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. ఆ శిక్ష ఎలా ఉండాలంటే ఇటు పలాసలోని శ్రీకాకుళంలో కాదు, ఆంధ్ర రాష్ట్రంలో కూడా తప్పతాగైనా బై మిస్టేక్ అయినా ఆడపిల్ల మీద ఎవడు చేయకుండా ఉండాలంటే ఈరోజు వాళ్ళకి అలాంటి శిక్ష పడాలని ఒక మహిళగా కోరుకుంటున్నాను. ఇక జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన గురించి కొంచెం ఎక్కువే చెప్పాలండి. ఎందుకంటే స్థాయి దిగజారి మాట్లాడుతున్నప్పుడు ఆయన స్థాయిని దిగజార్చాలి. కుటుంబం పలాస శ్రీకాకుళంలోని తెలుగుదేశం కుటుంబం పిల్లలు ఇలా పనులు చేశారన్నారు. అసలు ఏ కుటుంబం గురించి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? బాబాయిని చంపించినోడిని పక్కన పెట్టుకొని ఎంపీ టికెట్లు ఇచ్చి కేసులు పెట్టిన సిబిఐ వాళ్ళ మీద కూడా సిఐడిల చేత కేసులు పెట్టించిన మీరు మా గురించి మాట్లాడుతున్నారు. ఇక ఆడవాళ్ళ రక్షణ గురించి మాట్లాడాలంటే సొంత తల్లిని చెల్లిని ఇంట్లోంచి బయటికి పంపించి కేసులేసి వాళ్ళ మీద ఈరోజు వీధికెక్కిన మీరు ఆడపిల్లల రక్షణ గురించి మాట్లాడుతున్నారు. ఇక రాష్ట్రంలో పోయిన పరువు సరిపోదు. కాదంబరి జత్వాని అనే ఒక సినీ నటిని ఎవడో మీ పార్టీలో ఉన్న వాళ్ళ పెద్దలకి ఏదో పరిచయాలు ఉందని ఇక్కడ పోవాల్సిన పరువును కాస్త మహారాష్ట్రలో కూడా ఆంధ్ర రాష్ట్ర పరువును తీసిన మీరు ఈరోజు మహిళల రక్షణ గురించి మాట్లాడుతున్నారు. మతిలేని మాజీ మంత్రి ఏదో మాట్లాడాడు అనుకోండి, కనీసం స్క్రిప్ట్ చూడొద్దా? ఏం మాట్లాడారు? టీడీపీ వాళ్ళు సెటిల్మెంట్లు చేశారు శిరీష ఇంట్లోనని. ఈరోజు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను ఆ మతిలేని అప్పలరాజుకి, మీకు శిరీష ఇంట్లోని సెటిల్మెంట్లు జరిగాయని మీరు నిరూపించకపోతే మీ ఇద్దరు బోడిగుండు కొట్టుకొని నా ఇంటి ముందు నిల్చుంటారా? కాస్త సొంత బుర్ర వాడండి. ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాలు కూడా ఒకే సీట్లో కూర్చొని స్క్రిప్ట్ చదివిన మీరు ఈరోజు మాజీ ముఖ్యమంత్రి అయినా కూడా అదే పందాలో ఉంటే రేపు ఉదయం వచ్చే 11 సంఖ్యలో ఆ 2 అంకెలు కూడా రావు.
ఎవడు ఏది చెప్తే అది వాగేయడం కాదు, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు కూడా మీకు తెలియాలి. 4:30 గంటలకి ఎస్పీ గారు మీ అందరికీ ప్రెస్ మీట్ ఇచ్చారు, అందులో కూడా క్లియర్గా చెప్పారు. ఇది స్పష్టంగా అక్కడ జరిగిందండి. అది ఆడపిల్లల కన్సెంట్తో జరిగినా, వాళ్ళకి ఇష్టం లేకుండా జరిగినా అది నేరం. అందులో ఎవరున్నా కూడా, ఏ పార్టీ వాళ్ళు, ఏ కులాల వాళ్ళు ఉన్నా కూడా, ఏ కుటుంబాల వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి అత్యంత గట్టి పనిష్మెంట్ కావాలని ఒక ఆడపిల్ల తల్లిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకోసారి బై ఛాన్స్, బై మిస్టేక్ కూడా ఎవరు అలాంటి ధైర్యం చేయకూడదు. మేము చేయాల్సిన పని ఒక మహిళా ఎమ్మెల్యేగా వెంటనే రియాక్ట్ అయ్యి నేను చేయాల్సిందంతా చేశాను. నోటికొచ్చినట్టు వెదవాగుడు వాగుతున్న అప్పలరాజు మాటలు ప్రజలే పట్టించుకోరు. అలాగే సోషల్ మీడియాలోని ఎలాంటి ఆయన పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాడో 5 సంవత్సరాలుగా నేను పడుతున్న దాన్ని, నా ఫోటోల బదులు ఈరోజు ఇంకో ఫోటోలు వచ్చాయి. అంతకుమించి ఇలాంటివి 5 సంవత్సరాల్లో ఎన్ని చేసినా పలాస ప్రజలు 40,000 తేడాతో ఓడించినా ఇంకా సిగ్గు పడకుండా, సిగ్గు లేకుండా ఇలాంటి వేషాలే వేస్తారు. పత్రికా సోదరులందరికీ ఒక మనవి, ఆడపిల్లల గురించి మేము ఎందుకు ఎక్కువ మాట్లాడట్లేదంటే, నేరం జరిగినా నేరం వాళ్ళ ఇష్టంతో జరిగినా వాళ్ళకి ఆడపిల్లలు, వాళ్ళకి భవిష్యత్తు ఉంది. వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోటోలు బయటకు రాకుండా శిక్ష పడిన వాళ్ళు మాత్రం వాళ్ళు ఎవరో ఏంటో కూడా బాగా చెప్తే కనీసం సిగ్గుపడతారు, మిగతా వాళ్ళు అలా చేయకుండా ఉంటారని. ముఖ్యంగా నోటికొచ్చినట్టు వాగుతున్న మాజీ పశువుల మంత్రి అప్పలరాజు గారికి, ఈయన మాటలు విని మతి లేకుండా మాట్లాడుతున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, కూటమి ప్రభుత్వం ఎలాంటిదంటే సొంత ఎమ్మెల్యే మీద లైంగిక ఆరోపణలు రాగానే ఎమ్మెల్యే అని కూడా ఆలోచించకుండా మేము ఆయన్ని సస్పెండ్ చేశాం. మీరేం చేశారండి? సంజన అంబటి రాంబాబుని ఏం చేశారు? లేకపోతే ఒక దళితుడిని చంపిన ఎమ్మెల్సీ అనంతబాబుని తీసుకొని వచ్చి పక్కన ఎలా కూర్చోపెట్టుకున్నారు? ఏకంగా మన ఆంధ్ర రాష్ట్ర పరువుని పార్లమెంట్లోనే విప్పి చూపించిన గోరంట్ల మాధవ్ని ఏం చేశారు? ఇక రీసెంట్గా మళ్ళీ ఇంకెవరు ఆయన జత్వానీ కేసులో ఉన్న మీ కుక్కల విద్యాసాగర్ పేరు కూడా బాగా సూట్ అయినట్టుంది, ఆయన ఏం చేశారు? కనీసం వాళ్ళ మీద మీరు ఎవరైనా తప్పులు చేశారని ఒప్పుకున్నారా? ధైర్యంగా మా వాళ్ళైనా ఎవరైనా శిక్షించే గట్స్ ఉన్న గవర్నమెంట్ ఈరోజు కూటమి గవర్నమెంట్. ఇందులో తప్పులు జరగవు, జరగనివ్వము. Thank you. CC కెమెరాలు చూపిస్తే నేను సంతోషిస్తానండి, మాటలు చెప్పడం కాదు. అప్పలరాజు గారు ఈరోజు ఎవరెవరు దీంట్లోని మర్చిపోయాను, మువ్వల నగేష్ మీ అందరికీ తెలిసిన ఇష్యూ. వజ్రపు కొత్తూరులో ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తున్నాను, అప్పలరాజు గారు సెక్యూరిటీ లేకుండా వెళ్ళగలడా నువ్వల రేవుకి? అతని దగ్గర ఆ కాలేజ్ వాళ్ళతో 50 లక్షలు సెటిల్మెంట్ చేసుకుని 2.5 సంవత్సరాలు ఆ తల్లిదండ్రులు తిప్పి, ఈరోజు మీరు నువ్వల రేవులో వెళ్ళినా వాళ్ళ తల్లిదండ్రులు మీకు ఆ కథ చెప్తారు. 2 సంవత్సరాలు తిప్పి శివాని కాలేజ్ వాళ్ళ దగ్గర ఈయన 50 లక్షలు నొక్కేసి ఎక్కడికి వెళ్ళింది? సెటిల్మెంట్లు అన్నవి వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ వాళ్ళు చేశారు. తప్పు జరిగితే తప్పు జరిగిందని చెప్పాము, అది ఎవరైనా వాళ్ళని అరెస్ట్ చేపిస్తామన్నాము, అలాగే అరెస్ట్ చేశాం. వాళ్ళు మా దగ్గరికి వచ్చారని అంటున్నారు, అది చూపించమనండి. ఇప్పుడే అన్నాను, అప్పల్ రాజు గారు నేను కానీ ఆ సెటిల్మెంట్ చేశానని ప్రూవ్ చేయకపోతే బోడి గుండి కొట్టించుకొని నా ఇంటి ముందు నిల్చుంటాడా?
నిజాయితీ ఉంది కాబట్టి ఇంత గట్టిగా అడుగుతున్నాను. 3 దశాబ్దాలుగా 30 సంవత్సరాలుగా గౌతు కుటుంబం అంటే శ్రీకాకుళం జిల్లాలో తెలుసు. 5 సంవత్సరాలు ఒకే పని మీద ఉన్నావు. చాలా రకాలుగా మానసికంగా, ముఖ్యంగా సోషల్ మీడియా నువ్వు నన్ను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టావు నేను కొత్తగా పత్రికా సోదరులకు చెప్పక్కర్లేదు. ప్రజలు నిన్ను చీకొట్టి పక్కన పడేశారు. ఈరోజు కలుగులోంచి కొత్త బిచ్చగాడు పొద్దెరగడని ఏదో ఒక పోస్ట్ వచ్చిందంట రాష్ట్ర డాక్టర్లకి ప్రెసిడెంట్గా. నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అమ్మాయి నా ఇంటికి వచ్చినట్టు కానీ, నేను అమ్మాయి ఇంటికి వచ్చి వెళ్ళినట్టు కానీ, పోనీ మార్ఫింగులతోనే ట్రై చేయి అప్పలరాజు, నువ్వు సిగ్గుపడు. నిజం మాట్లాడితే తప్పుంటే తలదించుకుంటాను. ఇంతకుముందే చెప్పాను, తప్పు చేస్తే కార్యకర్తగానే క్షమాపణ చెప్తాను. ఒకవేళ వచ్చుంటే వచ్చున్నా, ఇప్పుడే చెప్పాను. ఎవరితో 2 ఫోటోలు పెట్టారు. ఈ రోజుకి వైసీపీ వాళ్ళు కూడా మా ఆఫీస్కి వచ్చి మాకు దండం పెట్టి వెళ్తున్నారు అప్పలరాజు దగ్గరికి. ఎందుకంటే అప్పలరాజు లాంటి చర్యలు మేము ఏమన్నా చేస్తాం. మీనాక్షి హత్యతో నీకు సంబంధం లేదా? మువ్వల రేవు నాగేష్ 50 కోట్లు నువ్వు కొట్టేలేదా? వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు కూర్చుంటే నువ్వు వాళ్ళని ఫేస్ చేయగలవా? అసలు ధైర్యంగా నువ్వు నువ్వల రేవు వెళ్ళగలవా? ఈరోజు ఆ రోజు ఇలాగే తిరిగాను, ఈ రోజు ఇలాగే తిరుగుతున్నాను, ఇలాగే మాట్లాడుతున్నాను నిజాయితీగా.
మేడం, ఒక ఎమ్మెల్యేగా చెప్పండి, పోలీసుల తీరు సరైందని అనుకుంటున్నారా? అంటే వాళ్ళు ఎంటర్ అవ్వాల్సినటువంటి కేసులో చైల్డ్ లైన్ ని ఎంటర్ చేశారు. ఇప్పుడు 48 అవర్స్, అదే 48 40 అవర్స్ తర్వాత
మీరు ముందుకొచ్చి మాట్లాడితే బాగుంటుందండి, ఎవరు మాట్లాడితే తెలియట్లేదు.
టీవీ9 శ్రీనివాస్ గారు.
అంటే
అవునండి, పోలీసులు ఎందుకు వెళ్ళలేదో మీకు చెప్పాను. అది మైనర్.
అదే 40 అవర్స్ తర్వాత వెళ్ళిన ఎవిడెన్సెస్ కూడా అంటే స్పెర్మ్ అవి కొంచెం చేంజ్ అయ్యే అవకాశం ఉంది.
ఏమండి అంటే ఆడపిల్లనైనా ఓపెన్గా మాట్లాడుతున్నాను. రేపు అయిన తర్వాత ఇంటికెళ్ళి స్నానం చేస్తే ఎవిడెన్స్లు ఉంటాయా? అంటే మీరు ఓపెన్గా అడిగారు కాబట్టి, నేను అబౌవ్ 40 years కాబట్టి ఓపెన్గానే మాట్లాడుతున్నాను. రేపు అయిన వెంటనే ఎందుకు వెంటనే మెడికల్ దీనికి తీసుకెళ్తారు? స్పర్మ్ అవి లోపల ఉంటాయనే తీసుకెళ్తారు. ఆ వర్డ్స్ నేను వాడుతున్నాను ఓపెన్గానే. రేపు మీరు అన్నట్టు ఆ రేపు సాటర్డే నైట్ వెళ్తే సోమవారం మధ్యాహ్నానికి ఆ అమ్మాయి కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే అప్పటి వరకు ఆ అమ్మాయి శరీరంలో స్పర్మ్ ఉంటుందంటారా? యూరినేషన్తో వెళ్ళిపోదంటారా?
అదే మేడం నేను అనేది, అంటే అంత టైం తీసుకోవడం కూడా సరైందని అంటారా? అంటే పోలీసులు వెళ్ళాల్సిన దానికి చైల్డ్ లైన్
టైం తీసుకోవడం అంటే మీకు ముందే కాదండి, రామాయణం అంతా విని మళ్ళీ రాముడెవడని అడుగుతున్నట్టు అసలు వాళ్ళు కంప్లైంటే ఇవ్వలేదు, రేపు జరగలేదని స్వయాన పిల్లల తల్లి చెప్తున్నప్పుడు మీరే చెప్తారు మీ ఇంట్లో రేపు జరగలేదని, అయినా జరిగిందని మేము ఇంటికి వచ్చి బలవంతంగా మీ ఇంట్లో మీ పిల్లలు టెస్టులు చేస్తామా? ఆ ఏ రోజైతే కంప్లైంట్ ఇచ్చిందో వెంటనే పోలీసులు రంగంలో దిగారు కదా. 48 అవర్స్లో మొత్తం నిజాలతో సహా, ఏది వాళ్ళు విత్ కన్సెంట్తోనే వెళ్ళారని నిజాలతో సహా వాళ్ళు అరెస్ట్ చేసి మీ ముందు పెట్టారు కదా.
మేడం, ఇంకొక విషయం, ఏదైతే 10 లక్షల డీల్లో భాగంగా డీలు కుదరగా ఆ బాధితుల తల్లి పోలీస్ స్టేషన్ వెళ్ళిన తర్వాత మీరు వెళ్ళారనేసి ఒక అభియోగం ఉంది. అది వాస్తవం?
మళ్ళీ నేను స్టోరీ అంతా చెప్పానండి. మందసాలో పల్లె పండుగ కార్యక్రమంలోని వాళ్ళ తల్లి నెంబర్ కలెక్ట్ చేసి మాట్లాడినప్పుడు, నిజమే మేడం, నా ఇద్దరి తాలూకా పిల్లల జీవితం నాశనం అయింది, నిన్న ఎందుకమ్మా అలా చెప్పారు, నిన్న భయపడి చెప్పాను, కానీ ఈరోజు ఊరంతా తెలిసిపోయింది కాబట్టి పోరాడాలనుకుంటున్నాను, మీరు మీ ఇంటి నుంచి పోలీస్ స్టేషన్కి రండి, నేను అక్కడి నుంచి మీ దగ్గరికి వస్తానన్నాను. ఆమె పోలీస్ స్టేషన్లో ఉండగా వెళ్ళానా, ఇంటి నుంచి వెళ్ళాను? నాకు మందసా నుంచి పోలీస్ స్టేషన్కి ఎంత దూరం పడుతుంది, పలాస మున్సిపాలిటీలో ఆమెకి ఎంత దూరం పడుతుంది? ఏదైనా సబ్జెక్ట్ ఉన్న క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్ చెప్తానండి.
ఇవన్నీ అభియోగాలు మేడం.
అభియోగాలు అంటే అభియోగాల్లో కూడా ఎంత నన్ను ఏమంటారు, ఎంత నిజం ఉందో ఎంత బలం ఉందో మీకు తెలిసి అడగాలి కదా. నేను ఇప్పుడు ఛాలెంజ్ చేసిన అప్పలరాజు, నేను అమ్మాయి అసలు అమ్మాయి ఇంటికి వెళ్ళానో నువ్వు ప్రూవ్ చేయు, చేయకపోతే నువ్వు గుండు కొట్టించుకో నా ఇంటి ముందు నిల్చో.
అంటే మీరు సంధి కుదరకపోయినా ఇతర సెకండ్ క్యాడర్ నాయకులు సంధి చేశారు.
ఆ పేర్లు కూడా చెప్తే బాగుంటుందండి. ఇప్పుడే అన్నాను, మతి లేని మాటలు మాట్లాడుతున్న అప్పలరాజు వెధవ వాగుడు అని. అందులో ఒక్కటైనా నిజాలు పోనీ ఆ పేరు చెప్పండి. సరే, నా పేరు ఎలాగో చెప్పారు కదా, మీరు లేకపోయినా అని మళ్ళీ మీరు ఒక ఎక్స్క్లమేటరీ మార్క్ పెట్టారు. ఏ నాయకులు పలాస నియోజకవర్గంలో ఉన్న second grade, third grade, fourth grade ఏ నాయకులు వెళ్ళారు? వెళ్ళినా ఈరోజు నేను వాళ్ళకి న్యాయం చేశాను కదా. మీరు అన్నట్టు అందులో టీడీపీ వాళ్ళే అనుకున్న వాళ్ళన్నీ అరెస్ట్ చేసి మీ ముందు పెట్టాం కదా, ఇంకేం డౌట్లు మీకు?
అంటే కొంత ఆలస్యం అయిందని ఒక అభియోగాలు అయితే ఉన్నాయి మేడం ఈ విషయంలో మాత్రం. అది మేబీ తల్లి
సాటర్డే నైట్ అయితే మండే మధ్యాహ్నానికి తల్లి కంప్లైంట్ ఇచ్చింది. ఇప్పుడు సపోజ్ ఒక అమ్మాయి వచ్చి మీరే చేశారని కంప్లైంట్ ఇస్తుందండి, మీరు చేశారా లేదో ఫైనలైజ్ చేసుకోకుండా మిమ్మల్ని అరెస్ట్ చేస్తే మళ్ళీ మీరు ఎదురు కేసు వేస్తారు కదా, అది వెరిఫై చేసుకోవాలి కదా.
ఇప్పుడు ఈ బాలికల రక్షణ సంబంధించి దిశ యాప్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. దీనివల్ల బాలికలు కూడా తమ ఏ విధంగా కంప్లైంట్ ఇవ్వాలో తెలియని పరిస్థితి నెలకొంది.
అసలు దిశ యాపే అది ఆ రోజు మనకి కేంద్రం అంగీకరించినప్పుడు అది యాప్ ఎలా అవుతుందండి? దిశ యాప్ని కంటిన్యూలు తుడడానికి తీసుకొచ్చాడు. అది అసలు దానికి రెగ్యులారిటీ లేదు, అది చట్టం కాలేదని అందరికీ తెలుసు. లేని చట్టాన్ని చట్టం అని ఎలా చెప్తారు?
కూటమి సర్కార్ ఆధ్వర్యంలో మహిళల రక్షణ పటిష్టంగానే ఉందా?
4 నెలలు అయింది. గంజాయి నిర్మూలించడంతో మొదలు పెట్టాము. ఏది మార్పు 4 నెలలు రాదని తెలుసు. నేను ఎక్కడా చర్యలు జరగట్లేదు అనటం లేదు. మనం ఎంత కాన్ఫిడెంట్గానే ఎక్కడొక మిస్టేక్ జరుగుతుంది. ఆ మిస్టేక్ జరిగాక దాని రక్షణ చర్యలు, దాని నివారణ చర్యలు, వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చే చర్యలు కూటమి ప్రభుత్వంలోని ఫాస్ట్గా అవుతున్నాయా?